ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం భగవద్గీత మొదటి అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది శ్లోకముల గురించి తెలుసుకుందాం. సాయిరామ్. భవాన్ భీమశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సోమదత్తి సదైవ చ అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. భవాన్ నీవును, భీష్మశ్చ భీష్ముడును, కర్ణశ్చ కర్ణుడును, సమితింజయ యుద్ధమందు జయశీలుడైన, కృపశ్చ కృపాచార్యుడు, అశ్వత్థామ అశ్వత్థామయు, వికర్ణశ్చ వికర్ణుడును, తదైవచ అట్లే సోమదత్తి సోమదత్తుని కుమారుడగు భూరిశ్రవుడును, ఇంకను మదర్థే నా కొరకు త్యక్త జీవితాహ ప్రాణమును ధారపోయేవారైన బహవః అనేకులకు, అన్యేచ ఇతరులైన శూరాహ శూరులను, నానా శస్త్ర ప్రహరణాహ వివిధములగు శస్త్రాస్త్రములు ఆయుధములు కలవారును ఇక్కడ కలరు. సర్వే అనగా వీరు అందరూను యుద్ధ విశారదాహ యుద్ధమునందు ప్రవీణులై ఉన్నారు. మీరు భీష్ముడు, కర్ణుడు, యుద్ధమందు జయశీలుడైన కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, భూరిశ్రవుడు, ఇంకను నా కొరకు తమ తమ జీవితములను ధారపోయినట్టి అనేక ఇతర శూరులు అందరినూ కూడా యుద్ధ సమర్థులై వివిధ శస్త్రాస్త్ర సంపన్నులై ఇచ్చట ఉన్నారు. వ్యాఖ్య చూద్దాం. దుర్యోధనుడు వీరులను పేర్కొన్నప్పుడు తన పక్షమునకు భీష్ముడు సేనాపతి అయి ఉండ అతని పేరు ముందు చెప్పక ద్రోణుని పేరు ఎలా చెప్పవలసి వచ్చింది? ఎదుట ఉన్నటువంటి ద్రోణుడు ఏమి భావించుకొను అని సందేహించి కానీ, గురువును ప్రప్రథమ ఎన్నుకొనుట భావ్యమని తలచి కానీ, ద్రోణాచార్యుని ఉత్తేజపరిచే ఉద్దేశంతో కానీ అట్లు చేసి ఉండొచ్చు. ఇక రెండు సేనల్లో ఉన్నటువంటి శూర వీరులనేటువంటి ద్రోణాచార్యుడు ఎరిగి ఉన్నను అతనితో చెప్పు నెపమున దుర్యోధనుడు వాళ్ళను తిరిగి జ్ఞాపకము చేసుకొని బలాబలము లెక్కించుతున్నాడు. త్యక్త జీవితాహ అనేటువంటి పదం దుర్యోధన ముఖదాహ వెలువడినట్టు చూడగా తన వారందరూ కూడా నశించే పోతులని ముందుగానే అతని అంతరాత్మ భావించి ఉండవచ్చని తోస్తున్నది. ఆ ప్రకారముగా పలుకుట దుర్యోధనులకు దుర్నిమిత్త సూచకమని కొందరి మతము. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్.
ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.